ఒక ఊళ్ళో గుడి ఎదురుగా కూర్చొని ఓ గుడ్డివాడు అడుక్కుంటూ ఉండేవాడు. చెట్టు నీడనే విశ్రాంతి పొందుతూ కాలక్షేపం చేసేవాడు. ప్రతిరోజు ఓ భక్తుడు గుడిని సందర్శించి తిరిగి వెళ్ళే సమయంలో ఈ బిచ్చగాడి పాత్రలో ఓ నాణెం వేసేవాడు. ఆ భక్తుడి నడక, చప్పుడు, అతడు నాణాన్ని వేసినప్పుడు అయ్యే శబ్దం బిచ్చగాడికి స్పష్టంగా ఎరుకే.
గుండేది గుండేది పుచ్చుకునే గుండేది గుండు గుండేదిరా గుండు అనేది
ఈ భక్తుడికి ఆ భిక్షగాడికి మధ్య ఏదో తెలియని అనుబంధం ఏర్పడింది.
గుండు గుండు గుండేది గుండె ఇంటికే ఇంటిగాడేడి గుండుగాడేడి
బిచ్చగాడు బాగా ముసలివాడై పోయాడు.
పోయి పోతుంది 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 పోతుంది.
చివరి క్షణాలు సమీపించాయని అతడికి అనిపించింది.
ఏయ్ చెప్పు, కలర్స్ చెప్పిట్రా. పింక్ ఏది?
తను అభిమానం పెంచుకున్న ఆ భక్తునితో తన మనసులోని ఆఖరి కోరికను విన్నవించాడు.
పింక్ పింక్ కలర్ ఏది? Pink colour, pink colour ఏది? పింక్. బ్లాక్ ఏది? Black black
తను దేహం చాలించిన తర్వాత తను నివాసమున్న స్థలంలోనే ఆ దేహాన్ని సమాధి చేయాలని కోరాడు.
blue blue white white white.
ఆ భక్తుడు సరేనన్నాడు. ఆ ఘడియ రానే వచ్చింది. బిచ్చగాడు తుదిశ్వాస విడిచాడు. భక్తుడు అతడడిగిన స్థలంలోనే గొయ్యి తవ్వసాగాడు. ఆశ్చర్యం! దాని నుండి నిధి ఒకటి బయటపడింది. వెండి, బంగారు నాణేలు దానిలో ఉన్నాయి. అవన్నీ అతడి సొంతమయ్యాయి. మృతి చెందిన భిక్షగాడు
అయినా నేను 12 అయితే ఏమో.
స్వర్గానికి చేరుకున్నాడు. అక్కడ అతడికి ఈ సంగతి తెలిసింది. జరిగిన దానికి సంతోషపడ్డాడు.
పుచ్చుకునేది ఎక్కడున్నాడు?
కానీ ఒక సందేహం అతడిని పీడించింది.
ఎక్కడున్నాడు?
నిధి మీదే కూచున్నాను, కానీ జీవితమంతా అడుక్కుంటూ బిచ్చగాడిగానే
ఏం ఏం చేస్తున్నా? అమ్మ తగిలిద్దమ్మ, గుండు పగిలిద్దమ్మా, గుండు పగిలిద్దే, గుండు పగిలిద్దే, మెల్లిగా ఏం కావాలి?
ఉండిపోయాను.
ఏం కావాలి? నేను చేస్తాగా, నన్ను అడిగితే ఏం కావాలి?
దారిన పోయే దానయ్య కోటీశ్వరుడు అయ్యాడు.
ఏముంది అక్కడ? ఏముంది? ఇదెందుకు
ఏమిటయ్యా ఇది అని దేవుణ్ణి ప్రశ్నించాడు.
తగిలిందా? ఇదెందుకు నీకు?
ఏం చేసుకుంటా?
అతడికి దేవుడు సమాధానం చెబుతూ, నీ జీవితమంతా
అమ్మ తిట్టిద్ది, అదిగో అమ్మమ్మకి ఇచ్చేదా? ఏది కావాలంట ఏందో
భగవంతుని సన్నిధిలోనే కూర్చొని భగవన్నామాన్నే ఉచ్చరిస్తూ గడిపావు.
ఎక్కి చేస్తున్నాడుగా వద్దంట.
అందుకే నీకు స్వర్గప్రాప్తి కలిగింది.
అంటే
అతడు రోజు భగవత్ సేవ చేస్తూ నీకు యథాశక్తిగా తనకు చేతనైనంత దానం చేశాడు. నీ కోరికను తీర్చేందుకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. అందుకే అతనికి సిరి సంపదలు లభించాయి అన్నాడు దేవుడు.
తీసిచ్చేదా? తీసుకో. అదిగో అమ్మ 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 తిట్టిద్ది తీస్తే.
వ్యక్తి తనలో నిక్షిప్తమైన అనంత చైతన్య శక్తిని గుర్తించలేక దానిని విస్మరించి గుడ్డివాడిలా బయటే ఏదో ఉందని
అమ్మ తిట్టిద్దిరా. ఏందో ఉంది ఇదిగో. స్పైడర్ మ్యాన్
పరిభ్రమించటం ఆగాలి. తప్పక అంతర్ముఖుడు కావాలి.
ఎవరు? Spider man. ఎట్లా ఎగురుతారు స్పైడర్ మ్యాన్? అట్ట కాదు, ఇట్లా.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఇదిగో ఇదిగో ఇట్లా.
సర్వే జనా సుఖినో భవంతు.
అమ్మ ఇదిగో ఏడుంది. అమ్మమ్మకి చూపిపో, అమ్మమ్మకి చూపిపో.
లోకా సమస్త సుఖినో భవంతు.
ఇక్కడ ఇక్కడ అమ్మ ఇటుంది బ్రష్.
శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.